హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నారా అని చూస్తున్నారా? నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. చాలా రోజుల తర్వాత వెళ్తున్నందుకు మా మమ్మీ నా కోసం చికెన్ బిర్యానీ చేసి పెట్టిందండి. చాలా టేస్టీగా ఉంది. మేము ఎన్ని వంటకాలు చేసినా, వంటల్లో ఎక్స్పర్ట్లైనా అమ్మ చేసిన వంట కంటే ఏది చాలా అంత టేస్ట్గా అనిపించదు. మా అమ్మ అయితే నా కోసం చికెన్ బిర్యానీ, డ్రై చికెన్ చేసి పెట్టింది. అదైతే మొత్తం తినేసాను. ఆ తర్వాత ఇంటికి బయట వెళ్తే రెండు కుక్కలు అయితే చూస్తున్నాయి. ఎందుకంటే దీనికి ఎప్పుడు మా మమ్మీ తన దగ్గర ఉండే అన్నమో ఏదో ఒకటి పెడుతూ ఉంటుంది. నాన్ వెజ్ తెస్తే ఫస్ట్ వీళ్ళకు కొంచెం పెడుతుంది, అందుకోసం ఇవి చూస్తున్నాయి. ఆ తర్వాత మేము ఒక ఫంక్షన్కి వెళ్ళాము. ఆ ఫంక్షన్ జరిగిన వాళ్ళ ఇంట్లో అయితే టమోటాలు చెట్లు చాలా చెట్లు ఉన్నాయి. ఆ చెట్లన్నీ ఇప్పుడు చూ చూపిస్తాను. మీకు తెలిసిన చెట్ల పేర్లు కామెంట్ చేయండి. ఇదైతే టమాటో చెట్టు. దీంట్లోకి ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు కాసినాయో టమాటో చెట్లు, టమాటో కాయలు చూడండి. మామూలుగా ఒక చెట్టుకి ఎన్ని కాస్తాయని నాకైతే తెలీదు సరిగా. ఆ తర్వాత ఇవి ఈ మొక్క అయితే దీనిలోకి ఇవి ఇవి ఉన్న చోట పాములు గీములు ఏమి రావు. పాములు రాకోకుండా ఉండడానికి మొక్క పెడతారు. ఇవి పొడు పొడుగా ఉండే మొక్కలు. ఇంకా మీకు తెలిసిన ఈ మొక్క అయితే ఏదో మీరే చెప్పండి దీని పేరు. నాకు తెలిసి ఇది ఒక ఆకుకూర అనుకుంటున్నాను. ఆ తర్వాత పక్కన పక్కన ఒక చిన్న మొక్క ఉందండి. దాని పేరు అయితే నాకు అసలు తెలియలేదు. అదిగో ఇదే అండి. దీని పేరు ఏదో నాకు తెలీదు, మీకు తెలిస్తే మాత్రం కామెంట్ పెట్టండి తప్పకుండా. ఆ తర్వాత దీని మీద అయితే ఎండిపోయిన ఆకులల్లా పడినాయి. ఇదైతే అందరికీ తెలిసిన మొక్కే, కలమంద చెట్టు. ఇవి కూడా ఇవి కూడా ఇవి పూల చెట్లు అంటారు. పూలు బాగా కాస్తాయి. ఇప్పుడు ఇదైతే అండి, ఇది గోరింట, ఇది సీతాఫలం చెట్లకి మధ్యలో ఉండే చెట్టు. దీనిలో పేరు నాకు సరిగ్గా తెలీదు, మీకు ఇష్టమైన ఇది దీని పేరు మాత్రం నాకు తెలుసు. ఇది మామిడికాయ చెట్టు. ఇది చాలా పెద్దగా ఉంది. దీనికి పూత కూడా వచ్చింది. ఇంక రెండు నెలలు ఆగితే ఫ్రూట్స్ ఇస్తుంది మామిడికాయ పండ్లు. పక్కనైతే రెండు కోళ్ళు దాని చెట్టు కింద బాగా ఆడుకుంటున్నాయి. ఇది ఇక్కడ ఇది సిటీ అయినా కాస్త పల్లె పల్లె వాతావరణంలాగా అనిపించింది ఈ కొంచెం సేపు ఇక్కడ చూసే వరకు.
ఈ చెట్లు ఇవన్నీ బాగా పెట్టుకున్నారు. ఇది పప్పాయి చెట్టు, కొన్ని కొన్ని పండ్లు కూడా కాసినాయి. ఆ తర్వాత ఇది జామ చెట్టు, కొంచెం ఎండిపోయింది. ఆ తర్వాత నీళ్లు వేయాల్సి వస్తుంది. ఇది గోరింటాకు చెట్టు. ఈ గోరింటాకు అయితే ఎర్రగా పండిపోతుందండి. ఇది చాలా చాలా ఏళ్ళ నుండి ఉంది ఇక్కడ, కానీ ఈ గోరింటాకు మాత్రం ఎర్రగా పండిపోతుంది. ఈ గోరింటాకు వేసేసుకుంటే చాలా మంచిది. ఎక్సెస్ హీట్ మొత్తం పోతుంది గోరింటాకు పెట్టేసుకుంటే. ఈ చెట్టు మాత్రం చాలా ఎర్రగా పండుతుందండి. ఆ తర్వాత ఇంటి ముందర అయితే ఒక పార్క్ డెవలప్మెంట్ చేయాలనేసి వేసినారు గవర్నమెంట్ వాళ్ళు, ఇంకా వేయలేదు. కంచె అయితే వేసినారు. ఆ రౌండ్ అప్ చే రౌండ్గా కాంపౌండ్ వాళ్ళు అయితే కట్టినారు. ఇంకా దాంట్లోకి టూల్స్ ఏమి తీసుకురాలేదు, ఎక్సర్సైజ్ టూల్స్ ఆడుకునేటివి ఏమి తీసుకురాలేదు. ఆ తర్వాత ఈ మామిడికాయ చెట్టు మీదకైతే ఒక కొంగ చాలాసేపటి నుంచి వచ్చింది కూర్చుందండి, నన్ను వీడియో తీయమన్నట్లు. అందుకే దాన్ని ఎందుకు డిసప్పాయింట్ చేసేయాలనేసి ఈ కొంగకి వీడియో తీసినాను. ఇది ఈతలు కొంచెంసేపు అవతల కొంచెంసేపు తలకాయ అలా అలా తిప్పేసుకుంటూ ఉండి ఆ తర్వాత బాయ్ అనేసి ఎగిరిపోయినట్లు ఎగిరిపోయిందండి. చూడండి. ఆ తర్వాత ఫంక్షన్లో ఫుడ్ అయితే ఏది ప్రిపేర్ చేశారంటే మటన్ బిర్యానీనండి. మటన్ బిర్యానీ పెట్టినారు, చాలా టేస్టీగా ఉండే మటన్ బిర్యానీ. ఆ తర్వాత ఇందులోకి చికెన్ గ్రేవీ పెట్టేసినారు. ఇందులోకి బ్రెడ్ హల్వా కూడా పెట్టినారు, అది వీడియోలో కవర్ కాలేదు. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉందండి. నేనైతే మర్చిపోలేను, చాలా టేస్టీగా ఉండే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.